కర్నూలు జిల్లాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన విజయవంతం అయిందని మంత్రి టీజీ భరత్ తెలిపారు. ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్కు మరిన్ని ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉందని ఆయన తెలిపారు. రాయలసీమతో పాటుగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలను మోదీ ప్రారంభించారన్నారు. వైసీపీ అబద్ధాల పార్టీ అని కలవలేకపోయినా కలిసినట్లుగా ప్రచారం చేసుకోవటం సిగ్గుచేటని వారిపై మండిపడ్డారు.
బహిరంగ సభ ఎంత సక్సెస్ అయిందంటే, కర్నూలు నుంచి ఇప్పుడే ఒక ప్రోగ్రాం పోయినా, మా ఆర్యవైశ్యాస్ది ఒక ప్రోగ్రాం పోయి ఎంతమంది వచ్చారని చెప్పి చేతులు ఎత్తి చెప్పండి అని చెప్పిన ఎయిటీ పర్సెంట్ చెప్పారండి. జనరల్గా ఆ కర్నూలు సిటీ అన్నమాట, సిటీ నుంచి అంతమంది రావడము అది మధ్యాహ్నం పూట చాలా డిఫికల్ట్. అట్లాంటిది ఎందుకంటే మోడీ గారు, chandrababu గారు, janasena pawankalyan గారు వీళ్ళందరూ రావడం, వాళ్ళు చెప్పేదాన్ని విని ఫ్యూచర్ ఎట్లుంటుంది అనేది వాళ్ళు తెలుసుకోవడం, జిఎస్టీ విషయాలు తెలుసుకోవడం, it was a grand grand success అండి. Not only from Kurnool, ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారండి. స్వతహాగా వచ్చారు. మేమేమి కొంతమందికి బండ్లు కూడా పెట్టలే, స్వతహాగా ఇండిపెండెంట్గా జస్ట్ పాసెస్ ఇవ్వండి సార్ మేము వస్తామని చెప్పి రావడం జరిగింది. It is a history అండి. ఎప్పుడు ఎప్పుడు నాకు తెలిసి ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ అనేది మన రాయలసీమలో, ఎస్పెషలీ కర్నూలు ఉమ్మడి జిల్లాలో పెద్ద బహిరంగ సభ జరిగితే ఇంత గ్రాండ్ సక్సెస్ అయ్యిండేది ఎప్పుడు నాకైతే తెలిసిందే లేదు.